కుటుంబంలో పెద్ద పిల్లలు, చిన్న పిల్లలు పెరిగే తీరులో తేడాలుంటాయి. ముందు పుట్టిన వారు చాలా విషయాల్లో ముందుంటారు. తమ్ముళ్ళు చెల్లెళ్ల కన్నా బాగా చదువుతారు, మెరుగైన ఫలితాలు సాధిస్తారు, పెద్దయ్యాక ఉన్నత స్థాయి హోదాల్లో రాణిస్తారు. ఈ తేడాలేమిటో తెలుసుకోవాలని ఆస్ట్రేలియా, అమెరికాలోని శాస్త్రవేత్తలు పరిశోధన జరిపారు. మొదట ఆస్ట్రేలియాలో రెండు నుంచి పదిహేనేళ్ల మధ్య వయసులోని ఐదు వేల ఐదు వందల మంది పిల్లలపై అధ్యయనం జరిపారు. వారి దినచర్యలో నిద్ర, పాఠశాల చదువు, నైపుణ్యాలు, సృజనాత్మకతను పెంచే కార్యకలాపాలు, టీవీ, వీడియో వీక్షణం, వ్యాయామంగా విభజించి పరిశీలించారు. పుస్తక పఠనం, హోంవర్క్ చేయడం, గిటార్ వంటి సంగీత వాయిద్య అభ్యాసం, లూడో, మెనోపలి, వైకుంఠపాళి ఆడటాన్ని నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలుగా పరిగణించారు. అధ్యయనానికి ఇద్దరు ముగ్గురు పిల్లలున్న కుటుంబాలను ఎంచుకున్నారు. అమెరికాలోనూ ఇదే విధంగా అధ్యయనం జరిపారు. మొదటి సంతానం కన్నా రెండో మూడో బిడ్డలు వారానికి గంట నుంచి గంటన్నర సేపు ఎక్కువగా టీవీ చూడడం, వీడియో గేమ్స్ ఆడటం చేస్తున్నారని తేలింది. పది నుంచి పద్నాలుగేళ్ల పిల్లల్లో ఇది స్పష్టంగా కనిపించింది. చదువు, వ్యాయామాల్లో పెద్దవారికి చిన్నవారికి తేడా లేదు. పుస్తక పఠనం, నైపుణ్యాన్ని పెంచే బోర్డు, క్రీడలు ఆడటంలో చిన్నవాళ్లు పెద్ద పిల్లల కన్నా తక్కువ సమయం వెచ్చించారు. ఇది వారి విద్యా నైపుణ్యాల అభివృద్ధికి విఘాతం కలిగిస్తోంది. చిన్నపిల్లలు ఎక్కువసేపు టీవీ చూడటం వల్ల అసభ్య చిత్రాలు చూసే ప్రమాదం ఎక్కువవుతోంది. దీన్ని నివారించడానికి తల్లిదండ్రులు చిన్నవాళ్లతో ఎక్కువ సమయం గడపాలి. వారితో పుస్తక పఠనం, నైపుణ్యాభివృద్ధి, క్రీడలు ఆడించాలి. పదహారేళ్ల లోపు వారు టీవీ చూసే సమయం, అందులోని కంటెంట్పై నియంత్రణ విధించాలి అని పరిశోధకులు సూచించారు.